మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
అన్స్టాపబుల్ సెకండ్ సీజన్ లో పవన్ ఎపిసోడ్ హాట్ టాపిక్ అయింది. ఫిబ్రవరి 3 అనుకున్న టెలికాస్ట్ ముహూర్తం మారింది. ఒకరోజు ముందే ఫస్ట్ ఎపిసోడ్ టెలికాస్ట్ కాబోతోందట. నటసింహం బాలయ్యతో ప్రశాంత్ వర్మ సినిమా ఓకే అయింది. హనుమాన్ సినిమాతో దండెత్తనున్న ప్రశాంత్ వర్మ ఆ తర్వాత నటసింహం సినిమాను ప్లాన్ చేసుకున్నాడట. కథ కూడా లాక్ అయినట్టు ప్రచారం జరుగుతోంది. సమంత పాన్ ఇండియా మూవీ శాకుంతలం వాయిదా పడబోతోందట. ఈ నెల 17న వరల్డ్ వైడ్ గా రిలీజ్ అన్నారు. కానీ ఈ మూవీ మార్చ్ కానీ మేలో కానీ విడుదల వచ్చట. ఈ వీక్ లోనే పోస్ట్ పోన్ అనౌన్స్మెంట్ వస్తుందని ప్రచారం జరుగుతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ 30 మూవీ స్కెడ్యూల్ ఫిక్స్ అయింది. ఈ నెల చివరి నుంచి హైదరాబాద్ లో మొదటి స్కెడ్యూల్, ఆ తర్వాత గోవాలో సెకండ్ స్కెడ్యూల్ ప్లాన్ చేశారట. ఇక ఈ సినిమా అప్డేట్ ఈ నెల 14న భారీ సర్ప్రైజ్ తో ప్లాన్ చేసిందట ఫిల్మ్ టీమ్. లోకేష్ కనకరాజ్ మేకింగ్ లో విజయ్ దళపతి సినిమా షురూ అయింది. దళపతి 67 వర్కింగ్ టైటిల్ తో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కింది. ఇందులో సంజయ్ దత్ విలన్ గా కనిపించబోతున్నాడు. ఇక గెస్ట్ రోల్లో శ్రద్ధా కపూర్ కనిపిస్తుందని ప్రచారం జరుగుతోంది. ఇక విజయ్ 67 మూవీలో త్రిష మెరవనుంది. ఫిలిం టీం కూడా అఫీషియల్ గానే ఈ సంగతి తేల్చింది. ఇందులో త్రిష డ్యూయల్ రోల్ చేయబోతుందట. సమంత కొత్త వెబ్ సిరీస్ తో చిక్కొచ్చింది. సిటాడెల్ సిరీస్ కోసం సమంత రంగంలోకి దిగుతుందనగానే ఖుషీ మూవీ పరిస్థితేనంటారు విజయ్ ఫ్యాన్స్. దీంతో త్వరలో ఆ సినిమా పెండింగ్ షూటింగ్ షురూ అవుతుందంటూ ట్వీట్ చేసింది సమంత. అలానే రౌడీ స్టార్ ఫ్యాన్స్ కి సారీ కూడా చెప్పి కూల్.